అండి, అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత the beautiful handloom డోలా శారీ కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేసామండి. సో బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ డోలా శారీస్ క్వాలిటీ ఎంత బాగుంది అంటే అంత బాగుంది. పల్ బ్లౌజ్ వచ్చేటికి మీకు మీటర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఈ మాదిరి అయితే వస్తుంది. లుక్ అనేది మంచి పర్పుల్ షేడ్ అనమాట. షేడ్ వచ్చేటప్పటికి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా రోజుల తర్వాత ఈ టైప్ ఆఫ్ డోలా అనేది మనమైతే వీడియో అయితే పెడుతున్నాము. సో క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. అండ్ ప్రైజింగ్ ఆల్సో ఉంటుందండి. నార్మల్గా ఇవి డ్యామేజెస్లోనే సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా నడుస్తున్నాయండి. అంటే ఈ ఈ కంపెనీ నుంచి వచ్చేటటువంటి డోలా నార్మల్గా డోలా మూడు నాలుగు చోటల నుంచి వస్తాయండి. బట్ ఈ ఇక్కడ నుంచి వచ్చేటటువంటి డోలా కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట, ఎందుకో తెలియదు. బట్ క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుంది, కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది ఈ ఈ క్వాలిటీ ఆఫ్ డోలా. థర్టీన్ ఫిఫ్టీ ప్రైజింగ్ అండి, పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవి అవైలబిలిటీ ఉన్నాయి. పర్వాలేదు, మనం పదకొండు వందలు పన్నెండు వందల దాకా వెళ్తున్నాం కదా, జస్ట్ ఒక హండ్రెడ్ తేడాలోనే పర్వాలేదు అనుకున్న వాళ్ళు చక్కగా గో ఫర్ it అండి. బాగున్నాయి శారీస్. హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ దాకా మిస్టేక్స్ రావండి. ఎక్కడైనా వన్ పర్సెంట్ ఛాన్స్, అది కూడా చెప్పలేము అంతే. ఎందుకంటే మనం తెచ్చేది మిక్స్డ్ లాట్, ఎంత ఎక్స్పెన్సివ్ అయినా మిక్స్డ్ లాట్ కాబట్టి మాట చెప్పాలండి. సో తప్పకుండా మేము చెప్తున్నాం. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకు కూడా బరాబర్ సరిపోతుందండి, డౌట్ పడాల్సినంత అవసరమే లేదు. గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్. అండ్ మధ్యలో కొంచెం మీనా టచ్ ఇచ్చారు. శారీకి వచ్చేటప్పటికి మనకి మీనా లుక్ అయితే ఇచ్చారనమాట. థర్టీన్ ఫిఫ్టీ అండి. ఓకే అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. చాలా రేర్ అండి డిజైన్స్ కూడా మీరు గమనించినట్టయితే చాలా రేర్ అనమాట. అంటే ఇది ఫస్ట్ గ్రేడియేషన్, గ్రేడియేషన్స్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ గ్రేడియేషన్ శారీస్ చాలా బాగుంటాయి శారీస్. అండ్ మంచి ఐస్ బ్లూ కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుందండి కలరు, ఓవర్గా ఉండకుండా. చిట్పళ్ళు ఇచ్చారు, plain blouse and very classy look అయితే ఉంది శారీ, చాలా బాగుంటుందండి. అండ్ బ్యూటిఫుల్ లెమన్ గ్రీన్ అండి, green colour also beautiful colour combination అండి, చాలా బాగుంది శారీ. అండ్ మీటర్ విడ్త్ వచ్చింది బ్లౌజ్ అనేది మనకి, చాలా బాగుంది. చూడడానికి ఎట్లా ఉంది మీకు డిజైన్ అర్థం కాకపోయినా, బట్ వేర్ చేస్తే లుక్ అనేది వేరే లెవెల్ ఉంటుందండి. బట్ కాంట్రాస్ట్ ట్రై చేస్తే ఇంకా బాగుంటుందండి. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. Don't miss collection అండి, కలెక్షన్ అయితే అసలుకే మిస్ చేసుకోవద్దు. అండ్ బడ్జెట్లో ఉంటే కనుక హ్యాపీగా బై చేసేసుకోండి. థర్టీన్ ఫిఫ్టీలో the best collection అండి. సో వీటిలో డ్యామేజెస్ కూడా వచ్చాయి, బట్ ఏంటంటే హెవీ డ్యామేజెస్ ఉన్నాయని చెప్పేసి మనం డైరెక్ట్గా ఫ్రెష్ లాట్ తీసుకున్నాం అనమాట. అది కూడా ఒక కారణం కావచ్చు అంతే. చాలా బాగున్నాయి. అండ్ మంచి మెజంతా పింక్ అండి, beautiful colour combination. Thirteen fifty free షిప్పింగ్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మోస్ట్లీ మీకు గంగోత్రీస్కి వస్తున్నాయి కదా డిజైన్, చూసారు కదా. రీసెంట్గా కూడా మనం గంగోత్రీలు పెట్టాం కదండి, దీని మీద డబల్ ట్యాప్ డైయింగ్ వస్తే గంగోత్రి శారీస్. ఫస్ట్ గంగోత్రి శారీస్ అదే వేసాం. ఫస్ట్ గంగోత్రి శారీస్ ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్, హై క్వాలిటీ గంగోత్రి శారీస్ సేమ్ బేస్ బేస్మెంట్ అదే అనమాట, అంటే క్వాలిటీ అదే. బట్ ఏంటంటే ఇవన్నీ సింగిల్ డైలో వచ్చాయి. అది మనకి గంగోత్రి అనేది డబల్ డైయింగ్లో వస్తుంది. దమ్మా ప్రైజింగ్ ఆల్సో వెరీ రీజనబుల్ అండి, thirteen fifty free shipping. Don't miss collection అండి. దేనికి అదే ఉన్నట్టుంది, ఏ చీరకు ఆ చీరే ఉంది. సో అట్లా ఆల్మోస్ట్ డ్యామేజెస్ ఏం లేవండి. వందలో ఒకటి తగిలితమే గ్రేటు. బట్ డ్యామేజెస్ నాకు తెలిసినంత వరకు పెద్ద డ్యామేజెస్ అయితే లేవండి. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్పి ఇచ్చేసినా మీకు రీచ్ అయిన తర్వాత మీకు ఇబ్బంది ఉండకూడదు కదా. సో అందుకని ముందుగా వివరంగా చెప్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్గానే ఒక మాట వేస్తున్నాము అంతే, అంతేగాని డ్యామేజ్ కాదు. అసలు ఎంత బాగుందండి ఎల్లో కలర్. మీకు గుర్తుందా? సేమ్ ప్యాటర్న్లో మనం గంగోత్రి శారీస్ సేల్ చేసాం కదా, ఇదే డిజైన్లో మనకి మీనా వీవింగ్ అట్లా వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్ అది, బట్ సింగిల్ డైయింగ్లో వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ సూపర్ కలర్ అండి. అంటే అటు మీకు లావెండర్ కలర్ కాదు, ఇటు పర్పుల్ కలర్ కాదనమాట, మధ్య మధ్యస్థ కలర్. కలర్ చాలా బాగుంది. అండ్ మీ అందరికీ తెలుసు, ఇదివరకు ఇదే డిజైన్ సిక్స్టీన్ హండ్రెడ్ దాకా సేల్ నడిచినటువంటి డోలా శారీసేనండి. మీకు ఈ డిజైన్ చూస్తే అర్థమైపోతుంది. ఇందులో పర్పుల్స్, ఎల్లోస్ చాలానే సేల్ చేసాము. సో ఏ శారీ అయినా కూడా థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్మెంట్లో అవైలబిలిటీ ఉందండి. సో బెస్ట్ అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ రోజ్ పింక్ అండి, ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. అంటే పీచ్ అని చెప్పను, అట్లానే రోజ్ కలర్ కూడా చెప్పను, but totally different colour, different pattern. Peacock blue colour ఉంచు, చాలా బాగుందండి. Each one sari thirteen fifty అండి. వర్తబుల్ అనుకుంటే ఇలా ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. నేను మళ్ళీ మీకు ఈ డిజైన్లో క్లియర్గా అర్థమవుతుందేమోనండి. గుర్తుంది కదా, వీటిల్లో మనకి మీనా వచ్చేస్తే గంగోత్రి శారీస్. గంగోత్రి శారీస్ ఎంత హై క్వాలిటీ వచ్చినాయి అమ్మామో, ఫ్యాబ్రిక్ అంతా అదే, బట్ ఏంటంటే సింగిల్ డైయింగ్ వితౌట్ మీనా కాబట్టి మనకి ఈ ప్రైస్లో వస్తున్నాయి. లేకపోతే చాలా రీజనబుల్ అండి. థర్టీన్ ఫిఫ్టీ ఈ టైప్ ఆఫ్ బ్రాండ్ అంటే హ్యాపీగా బై చేసేయచ్చు. ఐస్ బ్లూ అది, maroon colour, magenta pink. Next one అండి, బ్యూటిఫుల్ ఐస్ బ్లూ అండి. అద్దరిపోయినాయి అండి డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఓపెన్ అవసరం లేదండి, నాకు తెలిసినంత వరకు చీరలు అయితే చాలా బాగున్నాయి. అండ్ అన్నిటికీ బ్లౌజెస్ పక్కా బ్లౌజెస్ ఉన్నాయి, సూపర్ క్వాలిటీలో ఉంది. అండ్ మజంతా పింక్ అండి, బ్యూటిఫుల్ మజంతా పింక్ అండ్ నీట్గా ఫినిషింగ్తో సహా ఉంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో ఇదైతే ఇంకా ఒక మెట్టు పైకి ఎక్కేయాలండి, ఎందుకంటే క్రష్డ్ డోలా హ్యాండ్లూమ్లోనే కొంచెం క్రష్డ్ దిగింది మార్కెట్. సో ఇది క్రష్డ్ డోలా స్టైల్ ఆఫ్ ఇచ్చారు. బాగుంది శారీ, చాలా బాగుంది. సో రత్నావళి బ్లూ అండి. మీకు ఫోన్కి ఎలా ఉందో నేను చెప్పలేను, బట్ రియల్గా కలర్ టాప్ మోస్ట్ కలర్ అండి. బట్ ఫోన్ క్యాప్ చేయట్లేదు ఎందుకనో ఈ కలర్. అండ్ బ్యూటిఫుల్ అండి, మనకి నేరేడు కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంటుంది, నేరేడు కలర్. ఓకేనా. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి థర్టీన్ ఫిఫ్టీ అండి. Don't miss collection. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అలా ఇచ్చేసా. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్మెంట్లు అయితే వస్తాయి. అండ్ ఎవ్రీ శారీ మాకు ఇలా కవర్ ప్యాకింగ్లోనే వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అండ్ మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు జూమింగ్లో.
చాలా హై క్వాలిటీ వస్తుందండి. డోలాస్లో టాప్ మోస్ట్ క్వాలిటీ అనమాట. సో సిక్స్ మంత్స్కి ఒకసారి రిలీజ్ అయ్యేటటువంటి మార్కెట్ అండి ఇది. చాలా బాగుంది శారీ క్వాలిటీ సూపర్గా ఉందండి. సో don't miss collection అండి, అసలు మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ వర్తబుల్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Pricing also thirteen fifty free shipping అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.